Andhra Pradesh ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం, chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు వీళ్ళందరూ కలిసి Andhra Pradesh ప్రజలకు వెన్నుపోటు పొడిచారు. ఏదైతే కనుక బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్ అంతా డొల్ల బడ్జెట్ అంటూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్లో వాస్తవాలు ఉన్నాయనుకోవచ్చు అంటారా?
జగన్మోహన్ రెడ్డి చేసే వాస్తవాలు ఏం కాదు, అవాస్తవాలు. దెయ్యాలు భూతాలు వేదాలు ఇచ్చినట్టుగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలు. 5 ఏళ్ళు నువ్వేం పొడిచావు? ఏమీ పొడవలేకపోయావు. 5,000 కోట్లు ఫీజు రింబర్స్మెంట్ ఆపి ఇవాళ నేనేదో పోరుబాటు చేసి విద్యార్థుల్ని ఇది చేస్తాను, Andhra Pradesh ప్రజల్ని చైతన్యపరుస్తానని చెప్పి తిరుగుతున్నారు. ఆల్రెడీ Andhra Pradesh కూటమి ప్రభుత్వం ఫీజు రింబర్స్మెంట్ అనేది ప్రతి విద్యా సంస్థకి అకౌంట్లో వేస్తానే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ కూడా నడుస్తూనే ఉంది, వేస్తూనే ఉంది, అమౌంట్ వేసింది కూడా. ఇవాళ ఏదో నువ్వు ఇంకా బయటకు వచ్చి నేనేదో పొడుస్తాను, రేపు మే నెల కాడికి పూర్తి చేసే విధంగా Andhra Pradesh కూటమి ప్రభుత్వం ప్లాన్ చేసుకుంది. దాన్ని నేనే పోరుబాటు చేయడం వల్ల వేసారని చెప్పుకోవడం కోసం నువ్వు తిరుగుతున్నావు తప్ప ప్రజల్ని, విద్యార్థుల్ని, Andhra Pradesh ప్రజల్ని, విద్యార్థుల్ని నువ్వు చైతన్య ఇది చేయాలి, బాగు చేసే కార్యక్రమం కాదు. నీ స్వలాభం కోసం, నీ సొంత ఇది కోసం తిరుగుతున్నావు తప్ప ఏదో ఎవరు తిరగలేదు అనడం కోసం తిరుగుతున్నావు, అంతేం లేదు.
అదేంటి అసలుకి పేద ప్రజలకి నేను ఉన్నప్పుడు అంటే పిల్లలందరికీ మేనమామలాగా అన్నీ ఇచ్చేసాను, తల్లికి వందనం కానీ లేదంటే ఫీజు రియంబర్స్మెంట్ కానీ నేను బటన్ నొక్కి డబ్బులు వేసేవాడిని, కూటమి ప్రభుత్వం అసలు వేయట్లేదు అన్నట్టు అప్పుడు వేసినప్పుడు బాగానే వచ్చినాయి అంటారు అమౌంట్. మరి
ఆయన వేసినప్పుడు 3 సంవత్సరాలు వేసాడు, మిగతా 5 ఏళ్ళకి 3 ఏళ్ళు వేసాడు. 5 సంవత్సరాలు పరిపాలన చేసి 3 సంవత్సరాలు వేసి మిగతా బాకీ బకాయి అలా పెట్టేసి వెళ్ళిపోయావు. ఆ బకాయి ఇప్పుడు ఈ వచ్చిన గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ విద్యార్థుల్ని ఆదుకోవడం కోసం వేస్తుంది. తల్లి దీవెన కానీ, అమ్మ ఒడి కానీ, ఈ ఫీజు రింబర్స్మెంట్ కానీ ఇవన్నీ కూడా కూటమి గత ప్రభుత్వంలో ఉన్న బకాయిలు మొత్తం ఈ కూటమి ప్రభుత్వం తీర్చి ఆ విద్యార్థులకి అండదండగా ఉంటుంది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి నేనేదో బటన్ నొక్కితే ఆడ బటన్ నొక్కి బటన్ కాదు, అవన్నీ అవాస్తవాలు.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే గనక జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ చెప్పేది ఏంటంటే కనుక ఆడవాళ్ళకు వెన్నుపోటు పొడిచారు. ముఖ్యంగా రోజా ఇదే మాట అయితే మాట్లాడుతుంది, వెన్నుపోటు పొడిచారు అంటూ రోజా కానీ శ్యామల కానీ వీళ్ళందరూ చేస్తున్న కామెంట్స్ని ఎలా చూడాలంటారు?
రోజా చెప్పని అవాస్తవాలు. ఈ రోజా ఎట్లుందంటే రోజాది జబర్దస్త్ రోజా కామెంట్ చేయడం అనేది ఒక నీచ సంస్కృతికి చెందిన మహిళగా గుర్తించాలి తప్ప ఆమెను ఒక రాజకీయ నాయకురాలుగా, రాజకీయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తిగా గుర్తించడం అనవసరమే నా ఉద్దేశం. శ్యామలాకి యాంకరింగ్ చేసుకోలేక బతకలేక ఇక్కడికి వచ్చి పేటీఎం బ్యాచ్లా తయారయ్యి జగన్మోహన్ రెడ్డి చేసే స్క్రిప్ట్ చదువుకొని శ్యామల వ్యవహరిస్తుంది తప్ప శ్యామల ప్రభుత్వానికి ఇది చేసే అంత ఇది లేదు.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ మధ్యకాలంలో వరుస అరెస్టులు అయితే జరుగుతున్నాయి వైఎస్ఆర్సీపీ నుంచి. మరి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాడు అని చెప్పినా వదలకుండా 64 ఏళ్ల ముసలాడు పోసాని కృష్ణమురళిని కూడా అరెస్ట్ చేశారు. ఇది దుర్మార్గమైన ప్రభుత్వం, రెడ్ బుక్ పాలన నడుస్తుందంటూ వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యల్లో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
మనం చేస్తే ఒక తప్పు, ఎదురోడు చేస్తే ఇంకో తప్పుగా చూసే నీచ సంస్కృతి, నీచ రాజకీయాలు చేయడం మీ వంతు. అతను దుర్మార్గంగా మాట్లాడాడు కాబట్టే అతన్ని ఈరోజు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే వంశీని వల్లభనేని వంశీని చేయడం జరిగింది. రేపొద్దున కూడా పేర్ని నాని కానీ, నానిని కానీ వీళ్ళందరూ కూడా ఒకప్పుడు విర్రవీగి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్లు చదివి నేను మంత్రిని అనే విచక్షణ జ్ఞానం కోల్పోయి నన్ను ఒక Andhra Pradesh ప్రజలు మన నియోజకవర్గ ప్రజలు నన్ను ఎన్నుకున్నారు, నేను ఒక శాసనసభ్యుడిని అనే ఒక జ్ఞానం లేకుండా మాట్లాడిన వ్యక్తులు వీళ్ళందరూ. వీళ్ళందరినీ వాళ్ళు అరెస్ట్ చేయడం అంటే గొప్ప వీళ్ళు చేసిన పనేగా. chandrababu నాయుడు గారిని ఆయన అర్ధరాత్రి 3 గంటలకు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అదే పట్టపగలు వెళ్ళు, నిజాయితీగా అరెస్ట్ చేయి. ఆయన ఏమైనా రానన్నాడా? లేదు. ఆయన ఏమైనా తప్పు చేశాడా? నిరూపించు. నీ అయ్యే వల్ల నిరూపించ చేత గల, నీ వల్ల ఏమైతే నిరూపించడం?
అంటే అన్ని వ్యవస్థలను మేనేజ్ చేస్తాడు chandrababu నాయుడు అనే మాట అయితే గట్టిగా వాడుతున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు.
అన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేయడు, అన్ని వ్యవస్థలు సక్రమంగా సరిసమానంగా పరిపాలన చేసే వ్యక్తి. ఎవరిని ఏ వ్యవస్థని ఎలా ఇచ్చేయాలి, ఏ వ్యవస్థకి ఎలా అధికారం కట్టబెట్టాలి, ఏ ఉద్యోగాల చేత ఏ పని చేయించుకోవాలన్న తెలిసిన నిజాయితీ పరుడు, నిస్వార్థ పరుడు chandrababu నాయుడు. అంతేగాని వీళ్ళలాగా స్వార్థ రాజకీయాలు, అక్రమంగా అరెస్ట్ చేయటాలు, అక్రమంగా నిరూపణలు చేయటాలు, నిరూపణ లేనాటిని నిరూపణలు చేసి మేము సాధించామని చెప్పుకునే ఘనత గల వ్యక్తులు వీళ్ళు. అంతేగాని గత ప్రభుత్వంలో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఇప్పటికే ప్రజలు చాలా తేడా తెలుసుకున్నారు.
తేడా తెలుసుకున్నారు కాబట్టి నన్నే ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు కదా మరి పదే పదే.
కోరుకుంటే నీ 11 సీట్లు ఎందుకు వచ్చాయి? 151 సీట్లు వచ్చాయి కదా, why not 175 వచ్చాయి కదా. నేను కోరలేదు కదా. నువ్వు వద్దురా బాబు, పోరా బాబు, నీ పరిపాలన ఎంత చాలు మాకు అని విసిగిపోయే 150 నేను 11 సీట్లు పరిమితం చేసింది.
9 నెలల పాలన చూసి ప్రజలందరూ విసిగిపోయారు. ఇప్పుడు దమ్ముంటే కనుక రాజీనామా చేసింది అన్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
దమ్ముంటే రాజీనామా చేయడం అంటే వీడు చెప్పంగానే చేసే అంత ఇది ఉండదు. ఒక స్టేట్కి ఎలక్షన్ పెట్టాలని ఎంత ఫండ్ అవుతుంది, అంత ఫండింగ్ నువ్వు సొంతంగా నీ సొంత ఖర్చులతో నువ్వు ఎలక్షన్ జరిపిస్తానంటే అప్పుడు రెడీ, దేగా రెడీ.
అంటే ప్రజలందరూ కోరుకోవట్లేదు అంటారు జగన్మోహన్ రెడ్డి. మరి అక్కడికి వెళ్ళా సీఎం సీఎం అని అరుస్తున్నారు కదా, మరి ఆయన చూసి.
ఈయన అర్పించుకున్నాడు, అంతేగాని ఎవరు అరవట్లే. సీఎం సీఎం అని స్లోగన్లు ఏమండని వాళ్ళ ప్రాధేయపడుతున్నాడు, అంతే వాళ్ళు ఎవడు రావట్లేదు. నేను ఎంబడొచ్చే వాళ్ళందరూ 18 సంవత్సరాల పిల్లగాళ్ళు తప్ప, విజ్ఞానం లేని పిల్లగాళ్ళు తప్ప 50 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఉన్న వ్యక్తులు ఎవరు రావట్లేదు. ఎంబటి నీకు వచ్చేది అందరూ 17 సంవత్సరాలు, 16 సంవత్సరాలు, 14 సంవత్సరాల వ్యక్తులు ఏవి జ్ఞానం లేదు తెలియక నువ్వు ఇచ్చే 100 రూపాయల కోసం, పెట్రోల్ కోసం, పెట్రోల్ బండి 100 రూపాయలు 350 రూపాయలు కోటరకు ఇచ్చే వ్యక్తిగా ఉన్న నీకు ఎప్పుడు తిరుగుతున్నారు తప్ప జ్ఞానం ఉన్న వ్యక్తులు ఎవ్వరు కూడా నీ మీటింగ్లు రారు, నీ ఎంబడి ఎవరు తిరగరు.
అంటే ప్రజల కోసం ప్రజల తరపున పోరాటానికి ప్రజాక్షేత్రానికి వస్తాను అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఆ ప్రజాక్షేత్రానికి ఎప్పుడు వస్తాడు అనుకోవచ్చు అంటారు? అంటే ప్రజల మధ్య నుంచి వస్తాను అంటున్నాడు కదా.
ప్రజల మధ్య నుంచి ఎప్పుడు రాలేడు, రాబోడు, రాలేకపోడు. అసెంబ్లీకి రాలేని వ్యక్తివి నువ్వు ప్రజల్లోకి వచ్చి నేను ప్రజలను చైతన్యపరుస్తాను, ఉద్దపరుస్తానంటే నీకు అపోజిషన్ లేకపోయినా వెళ్ళి నువ్వు మాట్లాడే సొంత ఉన్న శాసన మండలికి, శాసన సభకి వెళ్ళలేకపోయిన వ్యక్తివి నువ్వు. ఇంకా ప్రజలు ఉద్దేశించి ప్రజల్ని నేనేదో ఉద్యోగపరుస్తాను, నేను కాబోయే సీఎం అని చెప్పుకోవడమే తప్ప చేయడానికి నువ్వు బయటికి రావు.